జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, ఈరోజు ఏం టాపిక్ చెప్పబోతున్నానో తమ్నెల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. పాపం కవితక్క, వాళ్ళ నాన్నగారు కవితక్కని మెడబట్టుకొని బయటికి గెంటేశాడు, get out of the party అని చెప్పి. ఇలా ఎందుకు జరిగింది, ఎందుకు గెంటేశాడు అని చెప్పేసి మనం ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సిన పని లేదు. గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాలను చూస్తే మీకు బాగా అర్థమవుతుంది ఆ విషయం ఏంటనేది. బట్ ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత కొంతకాలం ముందు ఆవిడ గారు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి ఓ మాట మాట్లాడింది. అదేంటంటే, ఆయన అంత సీరియస్ పొలిటీషియన్ కాదు, ఆయన ఏదో పొరపాటున డిప్యూటీ సీఎం అయ్యాడు, ఆయనకు అంత స్థాయి లేదన్నట్టు మాట్లాడింది. వేరే వాళ్ళ స్థాయి గురించి మాట్లాడేటప్పుడు మీ స్థాయి ఏంటో మీరు చూసుకొని మాట్లాడమని చెప్పడమే నా ఉద్దేశం, ఈ వీడియో ఉద్దేశం. ఎందుకంటే మీరు జైలుకి వెళ్ళి వచ్చారు, అవినీతి కేసులో డబ్బులు దున్నుకున్నారని చెప్పేసి సాక్ష్యాలతో మిమ్మల్ని జైల్లో పెట్టారు. ఆయన అక్కడ ఆయన మీద ఒక్క అవినీతి మరక కూడా లేదు. సో ఆయన గురించి మాట్లాడేటప్పుడు కొంచెం చూసి మాట్లాడండి, జాగ్రత్తగా మాట్లాడండి. ఎవరైనా సరే, ఒక కవితనే కాదు, నోరు బారేసుకుంటే ఇలా అయినా జరుగుతుంది. దేవుడు మూతి మీద కొట్టాడు సమాధానం చెప్తాడు, గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారి గురించి నోరు బారేసుకుంటే ఏం జరుగుతుందో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి విషయంలో చూసాం మనం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సభ్యులు ఎలా ఓడిపోయారో చూసాం. కాబట్టి నోరు బారేసుకోకుండా మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. ఇది చెప్పడమే నా ఉద్దేశం. జై హింద్.